ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. జూన్ నాలుగవ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఎన్నో సర్వేలు కూడా ఫలితాలను తెలియజేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని సర్వేలు కూటమి వస్తుందని, మరికొన్ని సర్వేలు వైసీపీ పార్టీ వస్తుందనే విధంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగానే బెట్టింగ్ కూడా భారీగానే జరుగుతున్నట్టు తెలుస్తోంది. చాలా సర్వేలు సైతం ఎక్కువగా జగన్ అధికారంలోకి వస్తాడని చెప్పటం గమనార్హం. అదేవిధంగా మరొక వైపు చంద్రబాబు అధికారంలోకి రావటం ఖాయమని కొన్ని సర్వేలు చెబుతున్నాయి. తాజాగా ఇప్పుడు మరో సర్వే కూటమిలో కలకలాన్ని సృష్టించేలా కనిపిస్తోంది. తాజాగా ఓ ప్రముఖ సంస్థ చేసిన సర్వే ప్రకారం ఆంధ్రాలో వచ్చేది వైసీపీ పార్టీనే అని, ముఖ్యంగా ఐదేళ్ల సంక్షేమం పథకాలు అందించిన మహిళలు ఏకపక్షంగానే జగన్ పార్టీ వైపు మద్దతిచ్చారని తెలియజేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య లుకలుకలు కూటమిని దెబ్బతీసేలా ఉన్నాయని తెలిపారు. ముఖ్యంగా జగన్ చేసిన సిద్ధం సభలు కోట్లాది మందిని పార్టీకి చేరువ చేసిందనే విధంగా తెలియజేశాయి. అలాగే సోషల్ మీడియా ఇంజనీరింగ్ దెబ్బకు కూటమి కూడా బలహీనపడిందని ఆ సంస్థ వెల్లడించింది. మరొక సర్వే ఎగ్జిట్ పోల్ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీ నూట పన్నెండు నూట నలభై మూడు మధ్య సీట్లు వస్తాయని, కూటమికి ముప్పై రెండు నుంచి అరవై మూడు మధ్య సీట్లు వస్తాయని తెలియజేశారు. అందుకు సంబంధించిన ట్వీట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారుతుంది. ఈ విషయం వైసీపీలో ఆనందాన్ని కలిగించగా కూటమిలో మాత్రం భయాన్ని కలిగిస్తోంది. ప్రస్తుతం రాజకీయాలు సైతం ఆంధ్రప్రదేశ్లో చాలా హీట్ ఎక్కిస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో యుద్ధ వాతావరణాన్ని కూడా కల్పిస్తున్నాయి. జూన్ నాలుగవ తేదీన ఓటింగ్ ఫలితాల కోసం ఏపీ మొత్తం ఎదురు చూస్తోంది.